హాయ్, ఈరోజు మనం సర్పంచ్గా పోటీ చేస్తున్నప్పుడు మనకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటో తెలుసుకుందామా? మొట్టమొదటిగా మనకు ఉండాల్సింది age, 21 years of the age మనకి కంప్లీట్ అయ్యి ఉండాలన్నమాట. రెండు వచ్చేసి మన ఇండియన్ నేషన్లో మనం ఇండియన్ సిటిజన్ అనే ప్రూఫ్, అంటే మన ఆధార్ కార్డు ఉండాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి మన ఇంటి పన్ను, మనం ఇంటి పన్ను కట్టామా లేదా, ఎలాంటి పెండింగ్ ఏమన్నా ఉందా, దాని క్లియరెన్స్ సర్టిఫికేట్, లాగా క్లియరెన్స్ మనకి ఒక రసీదు వస్తుంది కదా, ఆ రసీదు. ప్లస్ అదేవిధంగా వాటర్ బిల్ మనం కట్టామా లేదా, ఏమన్నా పెండింగ్ ఏమన్నా ఉన్నదా అనేది ఆ రసీదు మనం గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఓటర్ ఐడి అనేది, మన ఈ గ్రామంలో మనకు ఓటు హక్కు ఉంది, ఓటర్ ఐడి మాకు ఉంది అనేసి ఓటర్ ఐడి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈ గ్రామంలోనే ఓటు హక్కు ఉన్న ఇద్దరు అభ్యర్థులు మనల్ని నామినేట్ చేస్తూ ఆ యొక్క అఫిడవిట్ ఫామ్లో వాళ్ళ ఒక సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు మనకి ఒక అఫిడవిట్ ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫామ్లో మన యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ కానివ్వండి, మన పర్సనల్ డీటెయిల్స్ కానివ్వండి, టోటల్ మన ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వృత్తి ఏమిటి, మన ఆస్తి వివరాలు కానివ్వండి, మనకి ఏమైనా మన పైన ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉన్నాయా, సివిల్ కేసెస్ ఉన్నాయా, like anything on our family, like మన ఫ్యామిలీ గురించి మొత్తం మనము చెప్పాల్సి ఉంటుంది ఆ అఫిడవిట్లో. దాన్ని అన్ని పరిశీలించిన తర్వాతే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే మాత్రమే మన నామినేషన్ అనేది సెలెక్ట్ చేయబడుతుంది అనమాట. తర్వాత ఓన్లీ తర్వాతే మనకి ఓటు సింబల్ని విడుదల చేయడం జరుగుతుంది. Thank you.